Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి ముందుగా మీరు ఎప్పుడైనా కానీ మన Muthu tech videos videos అనేది చూస్తున్నారు కాదు, లైక్ చేయట్లేరు, షేర్ చేయట్లేరు, ప్లస్ సబ్స్క్రైబ్ కూడా చేయట్లేరు అనమాట. ఇది మాత్రం మీరు వాటిని చేసినా చెప్పినా నేనైతే ఎప్పుడు బాధపడినాం, కానీ ఈ యొక్క వీడియోని మీరు కంపల్సరీగా షేర్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఈ యొక్క వీడియోని మీరు అందరికీ షేర్ చేయమని ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఈ యొక్క వీడియోని మీరు షేర్ చేయడం వల్ల ఏమైందంటే ఒకరికి ఇద్దరికి ముగ్గురికి అలా పోయింది అనమాట. ఏది మీరు మీ యొక్క అప్పి ఆటో తోలే సాటి డ్రైవర్లకు కానీ లేదా మెకానిక్లకు కానీ వాళ్ళ చేయడం వల్ల ఏంటంటే షేర్స్ అనేది ఎక్కువ జరిగి ఈ యొక్క వీడియో అనేది మన రాష్ట్రం నుండి బయట కంపెనీకి వెళ్ళిపోయింది అనమాట. బయట కంపెనీలు ఏంటంటే తెలుసు మీకు, మన అసలు పైన అప్పి ఆటో తయారు చేసే కంపెనీ దగ్గరికి వెళ్తే మాత్రం వాళ్ళు దీని గురించి ఒకసారి ఆలోచించి ఆరా తీసి ఇదే ప్రాబ్లం గనక బయట జరిగితే మాత్రం ఎంక్వైరీ చేసి ఈ యొక్క వెహికల్కి ఇక ముందు తయారయ్యే వెహికల్ ఇక ముందు తయారు చేస్తారు కదా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో బిఎస్ సెవెన్ వెహికల్ అనేది తయారు చేసి దానికి ఈ యొక్క స్ప్రింగులు అనేది పెట్టే అవకాశం నైంటీ పర్సెంట్ ఉంటుంది అనమాట. మీరు మీరు కానీ ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయకపోతే మనం వీడియో చేసినా కానీ ఎంత కష్టపడి ఫలితం అనేది ఉండదన్నమాట. ఇక ముందు తయారయ్యే ఆటోలకు కూడా స్ప్రింగులు అనేది రాకపోతే మనం ఈ యొక్క వెహికల్ అనేది మర్చిపోవాల్సి వచ్చింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి మీరు కంపల్సరీగా ఈ యొక్క వీడియో అనేది ఈ యొక్క వీడియోని మీరు కంపల్సరీ షేర్ చేయండి. ఓకే, ఇదేంటంటే మన ఈ మధ్యన నేను అప్పి ఆటో మన అప్పి ఆటో కస్టమర్ని చాలామంది అప్పి ఆటో కస్టమర్ బాధను చూసి ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నా అనమాట. ఇదేంటంటే అసలు టాపిక్ వచ్చేసి మొన్న మనం ఒక వీడియో చేసినమాట. అదేంటంటే అప్పి ఫస్ట్ ఇరవై మూడులో వచ్చిన బండి క్లాసిక్ గురించి చేసిన తర్వాత వచ్చేసి క్లాసిక్ తర్వాత అప్డేట్ అని చెప్పేసి ఓబీ టూ టెక్నాలజీ అని చెప్పేసి ఆటో గురించి చేసిన. అప్పి క్లాసిక్ వచ్చినప్పుడు పాపం దానికి స్ప్రింగులు అనేది బాడీ స్ప్రింగులు అనేది లేవు, బాడీకి స్ప్రింగులు అనేది లేవు. తర్వాత వచ్చేసి ఓబీ టూ టెక్నాలజీ ఆటో వచ్చినా కానీ దానికి బాడీకి షాక్ అప్ స్ప్రింగులు అనేవి లేవు అనమాట. వీళ్ళు చాలామంది కస్టమర్లు కూడా పాపం ఫీల్ అయ్యారు. తర్వాత వచ్చేసి మొన్న మొన్న దిగిన ఆటో కూడా నేను చెప్పిన కదా, మొన్న వీడియో చేసిన కదా, మన బండి అనేది తోలుతుంటే మనం సైలెన్సర్ కార్బన్ పెడితే దానికి మన డాష్ బోర్డులో లైటింగ్ వెలిగిద్దని చెప్పేసి నేను చెప్పాను కదా, అదొక చిన్న చిన్న అప్డేట్ అని చెప్పేసి అప్పుడు కూడా ఆశపడ్డారు. అప్పుడు కూడా దీనికి బాడీ ఈ యొక్క బండికి స్ప్రింగ్లు వస్తాయని చెప్పేసి ఆశపడ్డారన్నమాట. అప్పుడు కూడా ఫెయిల్ అయింది. అయితే ఈ రోజులలో అసలు అప్పి ఆటో ఎలా ఉండాలి ఏంది, అప్పి ఆటో మన మెగా ఆటో మెగా ఆటోతో పోల్చుకుంటే గ్రాఫ్ కొద్దిగా పడిపోవడానికి కారణం ఏంది కూడా ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మనం క్లియర్ మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి ఏంటంటే అసలు ఫస్ట్ వచ్చేసి మనం అప్పి ఆటో విషయానికి వస్తే ఇందులో బెస్ట్ ఏంటంటే నాకు నచ్చింది ఏంటంటే ప్లస్ కస్టమర్కి కూడా నచ్చింది ఏంటంటే మెయిన్ ఈ యొక్క అప్పి సింబల్ అనమాట. పిఓపి సింబల్ అప్పి అనే బ్రాండ్ మెయిన్ చాలా మందికి ఇష్టం అనమాట. ఇందులో ఏంటంటే మంచి వచ్చే ఫీచర్స్ ఏంటంటే మంచి ఫీచర్స్ ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క అప్పి ఆటో లుకింగ్ అనమాట. నాకు తెలిసిన వరకు అప్పి ఆటో లుకింగ్ నెంబర్ వన్ ఉంటుంది అనమాట. కింది నుండి మీద వరకు కూడా ఏ టు జెడ్ ఈ యొక్క వెహికల్ అనేది మనం తోడటానికైనా కానీ ఇంకా స్టిక్కరింగ్ స్టిక్కరింగ్ చేయాలన్నా కానీ ఏదైనా కానీ సూపర్గా ఉంటుంది అనమాట లుకింగ్ అనేది. తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే మెయిన్ దీనికి వచ్చేసి గ్రీవ్స్ ఇంజన్ కాబట్టి ఈ యొక్క వెహికల్లో మెయిన్ మైలేజ్ అనేది చూసుకుంటే మీరు ఫస్ట్ బిఎస్ వన్ కానుండి బిఎస్ టూ, త్రీ, ఫోర్, తర్వాత వచ్చేసి సిక్స్, తర్వాత ఇప్పుడు వచ్చిన క్లాసిక్ కూడా ప్రతి వెహికల్ కూడా మనకు ముప్పై మైలేజ్ కంపల్సరీగా ఇస్తారనమాట. అది విచిత్రం ఏంటంటే మొన్న వచ్చిన బిఎస్ సిక్స్ వెహికల్ కూడా సెన్సార్ వెహికల్ ఇంత ఇంజన్ ఉన్నా కానీ బర్రాబరి ముప్పై వచ్చేది, అంటే ఒకటి రెండు తగ్గడం అనేది కామన్ అనమాట. ఇరవై ఎనిమిది అయినా వచ్చిందనమాట. అది మాత్రం చాలా విచిత్రం అనమాట. దానికి ఇంత పంపు నాజులు ఉన్నాయి, ఇంత నాజులు ఉన్నాయి, అయినా కానీ ఇంత పెద్ద ఇంజన్ ఉన్నా కానీ మైలేజ్ మైలేజ్ మాత్రం నంబర్ వన్ వచ్చిందన్నమాట. ఇందులో మెచ్చుకోవాల్సింది ఏంటంటే అప్పిని మనం ఈ యొక్క వెహికల్ అనేది మైలేజ్ కింగ్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకోటి వచ్చేసి బెస్ట్ ఈ యొక్క వెహికల్ వచ్చేసి మనం పార్ట్స్ అనేది అన్ని పార్ట్స్తో పోల్చుకుంటే స్పీడ్ దొరుకుతాయి అనమాట. ఇదేంటంటే మనం వేరే వెహికల్తో పోల్చుకుంటే మీరు చూడండి ఎప్పుడైనా కానీ అప్పి ఆటో పార్ట్స్ అనేవి ఎక్కడ పోయినా కానీ దొరకమని ఉండదు అనమాట. ఏదో పెద్ద పార్ట్ వీళ్ళే కానీ ఈ షాప్లో కాదు ఆ షాప్లో కంపల్సరీగా దొరికిద్ది అనమాట. ఇది అప్పి ఆటో అనేది మెయిన్ పెద్ద సంస్థ కాబట్టి దీని యొక్క పార్ట్స్ అనేది స్పీడ్ దొరుకుతాయి అనమాట. ఎక్కడ ఏ షాప్ దగ్గర అయినా కానీ ఏ ఊళ్ళో అయినా కానీ నేను అబ్జర్వ్ చేసింది అదే, ప్లస్ ఆల్రెడీ మీకు తెలియదు ఏం లేదనమాట. దీని యొక్క పార్ట్స్ గురించి అన్ని షాపులో కూడా అవైలబుల్ ఉంటుంది, ప్లస్ అన్ని మండలాల్లో ఉంటాయి అనమాట. వీటి యొక్క వీటి యొక్క పార్ట్స్ స్పీడ్ దొరుకుతాయి అనమాట అవైలబుల్లో. తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే రిపేరింగ్ సిస్టమ్ చూస్తే దీనికి మెకానిక్లు అప్పి మెకానిక్లు అదర్ మెకానిక్లతో పోల్చుకుంటే మెకానిక్ మెగా మెగా అయినా కానీ ఏదైనా కానీ అప్పి మెకానిక్లు ఎక్కువ ఉన్నారన్నమాట మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో. నేను అది అబ్జర్వ్ చేసిన. ఇప్పుడు ఇకపోతే ఇప్పుడు ఇరవై ఐదులో అసలు ఆటోకు ఉండాల్సిన లక్షణాలు ఏంది, దానికి ఉండాల్సిన అప్డేట్స్ ఏంది అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకుందాం. నేను ఈ మధ్యన చాలామంది కస్టమర్లు కూడా నేను చూస్తున్నమాట ఈ యొక్క సమస్యని ఫేస్ చేస్తున్నారు. అదేంటంటే క్లాసిక్ అప్డేట్ అని చెప్పేసి ఒక వీడియో చేసిన కదా, ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చిండు, అప్డేట్ ఏదో చేసినావు కన్నా భలేగా ఉందన్న, కానీ దీంతో పాటు స్ప్రింగ్లు కూడా పెడితే భలేగా ఉందని చెప్పేసి చెప్పిన అనమాట. ఏందన్నా అని చెప్పేసి నేను అడిగితే, అన్న కిరాయిలు వస్తున్నాయిలే కానీ ఈ యొక్క అప్పి ఆటోకి వచ్చిన కిరాయిలు మెగాకి వెళ్ళిపోతున్నా అని చెప్పి చెప్పిన అనమాట. అదేందన్నా అని నేను అడిగితే మెగా ఆటోకి స్ప్రింగులు ఉన్నాయి, బాడీ స్ప్రింగులు ఉన్నాయి, దానివల్ల ఏంటంటే దానికి వెళ్ళిపోతున్నారు. మన అప్పి ఆటోకి ఏమో ఈ యొక్క బెడ్లు ఉన్నాయి కాబట్టి దీనికి ఎక్కట్లేరన్నా నా బండిని చూసి అని చెప్పి చెప్పిండనమాట. అదే కస్టమరు చెప్పింది అది అన్న తర్వాత వచ్చి చాలామంది కస్టమర్లు కూడా అప్పి సిటీ వాళ్ళు కూడా ఖమ్మం లోకల్లో తిరిగేటోళ్ళు అప్పి సిటీ వెహికల్ అప్పి సిటీ ఆటో అనేది వాళ్ళకి కంటపడితే అప్పి సిటీ వదిలిపెట్టి వెనకున్న బజాజ్ బండి బజాడీలో లేకపోతే ఇంకేమైనా మన గ్యాస్ బండిలో ఎక్కుతున్నా అనమాట. ఏంటంటే ఈ యొక్క మన బజాడీల బండికి స్ప్రింగ్ సిస్టమ్ ఉంటుంది, షాక్ గేర్ స్ప్రింగ్ సిస్టమ్ ఉంటుంది, తర్వాత ఈ యొక్క గ్యాస్ వెహికల్ కూడా spring shock up gear spring system ఉంటుంది అనమాట. ఎటు తిరిగి మన దరిద్రం ఏందో కానీ ఎటు తిరిగి మైనస్ ఏంటంటే మన అప్పి ఆటోకి మాత్రమే అప్పి సిటీకైనా కానీ అప్పి ఈ యొక్క ప్యాసింజర్ ఆటోకైనా కానీ అప్పి ట్రాలీ ఆటోకైనా కానీ ఈ యొక్క shock up gear spring system లేకుండా ఈ యొక్క బెడ్ సిస్టమ్ ఉందన్నమాట. దీనివల్ల ఏంటంటే ఈ రోజులలో మైనస్ ఏంటంటే ఈ రోజులలో అసలు మనం చూసుకుంటే ఫుడ్ విషయానికి వచ్చినా కానీ కల్తీ అని అనమాట. ఈ కల్తీ ఫుడ్ తినడం వల్ల తర్వాత వచ్చేసి మనం చేసే వ్యవహార వల్ల వ్యవహారాల వల్ల ఏంటంటే మన యొక్క బాడీ అనేది నొప్పులకు గురైందనమాట. కాబట్టి మనం ఈ యొక్క ape auto ఎక్కితే ఏంటంటే పోతుంటే కూలోళ్ళు కూడా అదురుతుంది కాబట్టి మనం పోతుంటే ఈ యొక్క వెహికల్ ఎక్కి గుంటలలో అదిరినప్పుడు ఏంటంటే మనకు ఒళ్ళు అనేది కొద్ది కదిలి పాత నొప్పులు కూడా బయటపడుతున్నాయి అనమాట. కాబట్టి ఈ యొక్క వెహికల్ అప్పీ వెహికల్ అనేది ఎక్కంత కస్టమర్లు ఎందుకేనమాట. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఈ యొక్క ape ఆటోతో పోల్చుకుంటే మెగా ఆటోలో బెస్ట్ ఫీచర్ ఏంటంటే దీనిలో లేని దాంట్లో ఏముందంటే shock up gear spring system లేదు దీనికి. దానికి వచ్చేసి shock up gear spring system ఉందన్నమాట. దానికి మైలేజ్ తక్కువ ఉన్నా కానీ చాలామంది ఈ మధ్యన చాలామంది ఆ ఆటోని ఎక్కువ ఎందుకు లైక్ చేస్తున్నారంటే దానికోసం అనమాట. ఎందుకు ఈ మధ్యన చాలామంది కస్టమర్లు కూడా ఎంత బాగా మైలేజ్ వచ్చినా కానీ దీన్ని ఆఫ్ చేసి దాన్నే ఎందుకు తీసుకుంటున్నారంటే దానివల్లే అనమాట. దీంట్లో మైనస్ ఏంటంటే స్ప్రింగ్ సిస్టమ్, దీనికి బెడ్లు ఉన్నాయి, హార్డ్ బెడ్లు ఉన్నాయి. తర్వాత వచ్చేసి దీంతో పోల్చుకుంటే దానికి ఏంటంటే shock up gear spring system ఉందన్నమాట. కాబట్టి అసలు చిన్న చిన్న అప్డేట్స్ కాకుండా నాకు తెలిసిన వరకు షోరూమ్ వాళ్ళు ఇప్పుడు ఇంజనీర్లు చేయాల్సిన వెయ్యి మంచి పని ఏంటంటే ఇప్పుడు ape auto top పొజిషన్లో ఉండాలంటే ఏం చేయాలంటే ఈ యొక్క ape ఆటోలకి ఇక నుండి వచ్చే ఇరవై ఆరులో వచ్చే, ఇప్పుడు ఇరవై ఐదు అంటే పక్కన పెట్టండి, ఇక నుండి నెక్స్ట్ వచ్చే ఇరవై ఆరులో బిఎస్ సెవెన్ వస్తుంది, ఏదో వస్తుంది మాకు తెలియదు. కానీ బిఎస్ సెవెన్ ఆటోలో అప్డేట్ చేయాల్సింది ఏంటంటే దానికి వచ్చేసి ఏంటంటే మెయిన్ ఈ యొక్క ape ఆటోకి బ్యాక్ సైడు కంపల్సరీగా షాక్ అప్ గేర్ స్ప్రింగ్ సిస్టమ్ అనేది ఉండాలన్నమాట. అది ఉంటేనే మన ape auto అనేది మళ్ళీ రారాజు లెక్క మార్కెట్లోకి వెళ్ళిపోయింది అనమాట, దూసుకెళ్ళిపోయింది. అదే స్ప్రింగ్ షా షాక్ అప్ గేర్ సిస్టమ్ లేకపోతే మాత్రం కంపల్సరీగా ఇప్పుడు ఏ పొజిషన్లో ఉందో అదే పొజిషన్లో ఉండిద్ది అనమాట. ఇది క్లాసిక్ ఇంజన్ అయితే ఏ ఇంజన్ అయిందని మనం ప్రజలు ఆటోమేటిక్గా ప్రజలకు కూడా తెలుసు అనమాట ఏ వెహికల్కి ఏ ఉంటాయి అనేది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మనం తీసుకొచ్చే బిఎస్ సెవెన్లో మంచి మంచి ఫ్యూచర్స్ ఇచ్చినప్పుడు మనం ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులో తీసుకున్న క్లాసిక్ గతి ఏం కావాలని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. కానీ మీరు అనుకోవచ్చు ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో బిఎస్ సెవెన్ ఆటో తయారు చేసి దానికి స్ప్రింగ్లో షాక్ అప్ గేర్లు పెడితే మనం ఇరవై మూడు ఇరవై నాలుగులో తీసుకున్న ape auto కస్టమర్లు ఏం కావాలి అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. మీరు వాళ్ళకు కూడా ఏంటంటే మీరు మంచి పని ఒకటి చేయాలన్నమాట. అదేంటంటే వాళ్ళు కూడా ఫీల్ కాకుండా ఈ యొక్క ape ఆటోలకి ఏముంది మామూలుగా ఈ యొక్క ape క్లాసిక్కి ఈ బెడ్లోనే అనమాట రబ్బర్ బెడ్లు. ఈ బెడ్లు తీసేసి అసలు ఈ రబ్బర్ బెడ్ల టైప్లోనే లోపల స్ప్రింగ్ వేస్తారా ఏం వేస్తారా మనకైతే తెలియదు అనమాట. దీన్నే మోడిఫికేషన్ చేసి ఇప్పుడు వీటిని పద్నాలుగు వందలు ఏమో తీసుకున్నారు మార్కెట్లో, దాన్ని రెండు వేలు రెండు వేల రెండు వందలు తీసుకున్నా రెండు వేల ఐదు వందలు తీసుకున్నా కానీ దానికి కూడా లోపల స్మూత్ బాగుండేటట్టు షెడ్ చేసి ఈ యొక్క వెహికల్ కూడా సప్లై అనేది చేస్తే పార్ట్స్ వీళ్ళు కూడా ఖుషి అవుతారన్నమాట. అప్పుడు మన యొక్క ape auto అనేది ఇండియాలోనే నంబర్ వన్ పొజిషన్లో టాప్ పొజిషన్లో ఉంటుంది అనమాట. కాబట్టి ఈ యొక్క వీడియో అనేది నేను ఇంత సమయంలో కూడా నాకు వర్క్ ఉన్నా కానీ పక్కన పెట్టి ఎందుకు చేస్తున్నా అంటే మన యొక్క ape auto కస్టమర్ల బాధ చూసే చేస్తున్నమాట. కాబట్టి ఈ యొక్క వీడియో అనేది మీరు కంపల్సరీగా షేర్ అనేది చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఒక ఇంజనీర్లు అనేది మీరు కంపల్సరీగా చేయాల్సిన పని ఏంటంటే, కాబట్టి మీ యొక్క ఇంజనీర్కి నేను ఏం చెప్తున్నానంటే మీరు చేయాల్సిన వర్క్ ఏంటంటే నేను ఇకనైనా కానీ బండికి మీరు అప్పి క్లాసిక్ ఇంజన్లో సిఆర్ బేరింగ్ మార్చుకోవడం ఉంటుంది, తర్వాత క్లచ్ బేరింగ్ ఉంటుంది, అవన్నీ పెద్ద సమస్య కాదనమాట. ఇప్పుడు క్లాసిక్ ఏంటంటే నాకు తెలిసిన వరకు ఐదు నెలలకు ఒకసారి సిఆర్ బేరింగ్ మార్చుకుంటున్నారు, బాగానే ఉంటుంది. క్లచ్ బేరింగ్ కూడా తొందరగా పోవట్లేదు, బాగానే ఉంటుంది. మిగతా పార్ట్స్ సైలెన్సర్ గిలెన్సర్ కూడా ఎగ్దమ్ ఉంటుంది అనమాట. ఇందులో సమస్య మనం ఏలు పెట్టి చూపించాల్సింది ఏమీ లేదన్నమాట. ఈ యొక్క అప్పి క్లాసిక్లో నాకు నచ్చింది, చాలా బాగా నచ్చింది. ఇక మీద చేయాల్సింది ఏంటంటే మీరు వర్క్ మీరు ఎటు తిరిగైనా కానీ నేను ఈ యొక్క షాక్ అప్ గేర్ స్ప్రింగ్ system మీద ఫోకస్ అనేది చేసి పెడితే మాత్రం మన అప్పి ఆటో కస్టమర్లు అనేది మళ్ళీ మన అప్పి ఆటోనే నమ్ముకుంటారు అనమాట. వేరే వెహికల్ కొన్నా కానీ మళ్ళీ తిరిగి మన అప్పి ఆటో వెహికల్ అనేది కొనడానికి ఇష్టపడతారు, ప్లస్ కొంటారు కూడా అనమాట. ఎందుకంటే ఇది అప్పి అనేది బ్రాండ్ నెంబర్ వన్ బ్రాండ్ కాబట్టి, ప్లస్ ఇంకోటి ఏంటంటే అప్పి ఆటో మైలేజ్ కింగ్ కాబట్టి. అప్పి ఆటో ఇంజనీర్లకు నేను చెప్పేది ఏంటంటే నేను నేను చెప్పినట్టు ఈ యొక్క ఆటో అనేది తయారు చేయండి కంపల్సరీగా. మీకు హ్యాపీగా ఉంటుంది, మాకు హ్యాపీగా ఉంటుంది. ప్లస్ మన ఈ యొక్క అప్పి అనేది కూడా కొద్దిగా లైఫ్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందని చెప్పేసి ఈ యొక్క అప్పి ఆటో ఇంజనీర్లు మీరు కూడా నా యొక్క బాధను అర్థం చేసుకొని, ప్లస్ మా యొక్క అప్పి ఆటో కస్టమర్ల బాధను అర్థం చేసుకొని నెక్స్ట్ అప్పి ఆటోకి స్ప్రింగ్ సిస్టమ్ ఇస్తారని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చలేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.